హలో అండి, బాగున్నారా అందరూ? ఎంతో రుచికరమైన రాగి లడ్డూని చాలా హెల్తీగా పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి ఎలా చేసి పెట్టాలో చూద్దాం రండి. ఇక్కడ ఒక కప్పు వేరుశనగ గుళ్ళు చక్కగా రోస్ట్ చేసుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లో బాగా రోస్ట్ చేసుకుంటే మంచిగా వేగుతాయి. చూసారా, ఇలాగ దానికి ఉన్న పొట్టు ఊడేటట్టు ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇక్కడ హాఫ్ కప్పు నీళ్ళలో కొంచెం ఉప్పు వేసుకొని కలుపుకొని పక్కన పెట్టండి. ఇక్కడ రెండు కప్పుల రాగి పిండిని తీసుకున్నాను నేను. రెండు కప్పులు రాగి పిండిలోని ఇక్కడ నేను ఉప్పు కలిపి పెట్టుకున్న నీళ్ళు కొంచెం కొంచెంగా వేసి కలుపుకోవాలి. ఇక్కడ మనం పిండిని ముద్దలాగా చేయవసరం లేదు, జస్ట్ కొంచెం ఇలా కలుపుకోవాలి అంతే. పొడి పొడిగానే ఉండాలి పిండి మటుకు, అది మటుకు గుర్తుంచుకోండి. ముద్ద ముద్దగా మటుకు కలుపుకోవద్దు, ఇలా పొడి పొడిగా ఉండాలి. జస్ట్ నీరు ఉప్పు దానికి పట్టే పట్టేటట్టు ఉంటే చాలు. ఈ రాగిపిండి లడ్డూలు చాలా హెల్తీగా చాలా టేస్టీగా ఉంటాయి. చిన్నపిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ ఎవరికైనా పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఇదిగోండి, ఇలాగా స్టీమ్ చేసుకోవాలి. మీరు ఇలాగనే స్టీమ్ చేసుకోవాలని లేదు, ఇడ్లీ పాత్రలో అయినా పెట్టుకోవచ్చు, లేదంటే కుడుం చేస్తారు కదా గుడ్డ కట్టి, అలాగైనా ఆవిరి పెట్టుకోవచ్చు. లో ఫ్లేమ్లో ఒక పదిహేను నిమిషాలు ఆవిరి పెట్టుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకుంటే బాగా ఉడుకుతుంది పిండి. చూసారా, పిండి మటుకు ఇలా పొడి పొడిగానే ఉండాలి. అలాగని తక్కువ నీళ్ళు కూడా వేయకూడదు. రెండు కప్పులు పిండికి హాఫ్ కప్పు ఉప్పు నీళ్ళు పడతాయి. ఉప్పు కూడా కొంచెమే వేయాలి, లేదంటే సాల్టే అయిపోతాయి. పదిహేను నిమిషాలు చూసే తర్వాత చూసారా పిండి బాగా ఉడికింది. అలాగని ఇలా చేత్తో పట్టుకోకండి, కాలుతుంది చెయ్యి. ఇలా స్పూన్తోనే తీసేసుకోండి ఒక గిన్నెలోకి. వేడిగా ఉన్నప్పుడే ఈ ప్రొసీజర్ మనం చేసుకోవాలి, అప్పుడే లడ్డు బాగా వస్తుంది. ఇలా స్పూన్తో తీసేసుకున్నాక ఇలాగా ఒక కప్పు బెల్లం పొడి వేస్తున్నాను నేను. బెల్లం పొడే వేయండి, బెల్లాన్ని బాగా తురుముకొని కానీ లేదంటే బెల్లం బెల్లం పొడి కూడా ఇప్పుడు ప్యాకెట్స్లో బాగా దొరుకుతుంది. అది వేసుకొని వేడిగా ఉన్నప్పుడే బెల్లాన్ని పిండిలో వేసి కలుపుకోవాలి. అప్పుడు బెల్లం బాగా కరిగిపోతుంది. ఇలా బాగా కలుపుకున్నాక ఇలా ఒత్తుకోండి స్పూన్ తోటి కొంచెం. చూసారా, ఈ విధంగా స్పూన్తో ఒత్తుకోండి, సో that అది తొందరగా చల్లారిపోకుండా ఉంటుంది. బెల్లం కూడా మెల్ట్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది. ఇలా మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టుకోండి. ఇంతలోపు మనం తొక్కు తీసి పెట్టుకున్న వేరుశనగ గుళ్ళని బరకగా మిక్సీ పట్టుకుందాం.
మిక్సీ పట్టుకున్న వేరుశనగ గుళ్ళు పొడిని కూడా ఇందులోనే వేసేస్తున్నాను. కొంచెం ఎలాచీ పౌడరు, ఒక రెండు టేబుల్ స్పూన్ల గీ, అంతే. గీ అంతకన్నా ఎక్కువ అవసరం కూడా పడదు. బెల్లం కూడా కరిగిపోయింది. ఈ ఫైవ్ మినిట్స్ లోపే బెల్లం కరిగిపోతుంది. ఇలా బాగా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. చాలా ప్రోటీన్స్, ఐరన్ అన్నీ ఉంటాయి ఈ ఫుడ్లోని. రోజు పిల్లలకి పెట్టడానికి ట్రై చేయండి. ఇది వారం రోజులు బయట పెడితే నిలువ ఉంటుంది. రెండు వారాలు మిక్స్ ఫ్రిడ్జ్లో అయితే నిలువ ఉంటుంది. చాలా టేస్టీగా కూడా ఉంటాయి. నెయ్యి కూడా ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. చూసారా లడ్డూలాగా ఎంత బాగా అయిపోయిందో. పిల్లలకి స్నాక్స్ బాక్స్లో కూడా పెట్టి పంపించండి, చాలా ఇష్టంగా తింటారు. నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.